బుల్లితెర సీరియల్స్కి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అయితే తెలుగు బుల్లితెరపైకి మొగలి రేకులు సీరియల్ ద్వారా ఎంట్రీ ఇచ్చింది నటి కరుణ. కరుణ గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. అయితే మొగలి రేకులు సీరియల్లో ఆర్కే నాయుడికి జంటగా దేవి పాత్రలో మొదట లిఖితా కామిని నటించగా ఆ తర్వాత ఆ ప్లేస్లోనికి కరుణ రీప్లేస్ అయ్యారు. ఇక మొగలి రేకులు సీరియల్ అప్పట్లో ఎంత పెద్ద హిట్టో అందరికీ తెలిసిందే. ఇక ఆ తర్వాత అనేక సీరియల్స్లో నటించి కరుణ మెప్పించింది. ముఖ్యంగా ఆమె నటించిన శ్రావణ సమీరాలు, వైదేహి పరిణయం, అగ్నిపూలు వంటి సీరియల్స్ ఆమెకి నటిగా మంచి గుర్తింపు తెచ్చిపెట్టాయనే చెప్పాలి. అయితే కరుణ పెళ్లి చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక ఆమెకి ముగ్గురు పిల్లలు. అయితే కరుణకి మొదట బాబు పుట్టాడు. ఇక బాబు పుట్టిన చాలా కాలానికి ఆమె ట్విన్స్కి జన్మనిచ్చింది. అయితే ఆమెకి కవలలుగా ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు. అయితే ట్విన్స్ పుట్టారని చెప్పిన ఆమె ఇప్పటి వరకు పిల్లల ఫేస్నైతే రివీల్ చేయలేదు. అయితే పిల్లలు పుట్టి ఆమెకి 1 ఇయర్ అయింది. ఫస్ట్ బర్త్డే సందర్భంగా వీరు కుంభమేళాకి వెళ్లారు. అక్కడ పిల్లలిద్దరి ఫేసెస్ని రివీల్ చేస్తూ ఆమె బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసింది. ప్రస్తుతం ఆమె షేర్ చేసిన ఈ ఫొటోస్లో అయితే పిల్లలు చాలా క్యూట్గా కనిపిస్తున్నారు. ఇక ఈ ఫొటోస్ చూసిన వారు పిల్లలిద్దరూ చాలా క్యూట్గా ఉన్నారు, చూడముచ్చటగా ఉంది ఫ్యామిలీ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం కూడా చూసేద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.